ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. మంచి విషయాలను గ్రహించగలుగుతారు. మీకు క్రితం ఉన్నటువంటి కొద్దిపాటి చెడు అభిప్రాయాన్ని మార్చుకునే విధంగా కొన్ని కొత్త అంశాలను తెలుసుకోగలుగుతారు. మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాము అన్న నేపథ్యంలో కొద్దిపాటి అంశాలు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. వృత్తి పట్ల అంకిత భావంతో మీరు చేస్తున్నటువంటి పనులకు, కార్యక్రమాలకు పై అధికారుల నుండి మంచి గుర్తింపు ఏర్పడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. వాహనాల అమ్మకాలు, కొనుగోలు విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. లాభాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. రాబోయే రోజుల గురించి ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయానికి రాగలుగుతారు. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు అవి ఏ విధంగా మనం చేయాలి, అవి ఎలా చేస్తే అవి పూర్తవుతాయి అన్న నేపథ్యంలో మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామితో నొచ్చుకునే అంశాలు ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా ఓర్పుతో, నేర్పుతో, చాలా వరకు సహనంతో ఉపేక్షిస్తూ నిరీక్షిస్తుంటారు. వాళ్ళలో మార్పులు వస్తాయి, వాళ్ళు కూడా మారుతారు. కుటుంబ పరిస్థితుల గురించి అర్థం చేసుకుంటారు. విపరీతమైనటువంటి అలవాట్ల జోలికి వెళ్లకుండా సాధ్యమైనంత వరకు మామూలు జీవితం గడపడం కోసం ప్రయత్నం చేస్తారన్న ఆశ తరచుగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగం మారాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. హెచ్చులకు పోకుండా మీరు కొన్ని కార్యక్రమాలు మీకున్నటువంటి స్థాయి స్థితిలో చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. నరదిష్టి బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సహోద్యోగులతో చిన్న పొన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వేరే వాళ్ళ విషయాలలో చొరవ తీసుకోవద్దు. మీకు అనవసరమైనటువంటి విషయాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగానే ఉన్నప్పటికీ తీర్పు మాత్రం చేతికి అందనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. నూతన వ్యాపార ఒప్పందాల నిమిత్తం కొద్దిపాటి చదువు కోసం మీరు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఎదుగుదల లేక ఆగిపోతున్నాము, ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉండిపోతున్నాము, స్వల్పమైనటువంటి ప్రయోజనాలు మాత్రమే తరచూ దక్కుతున్నాయి, ఒక మంచి అవకాశం లేదు, ఒక మంచి ప్రాజెక్ట్ అనేది రావటం లేదు అన్న ఈ నేపథ్యంలో పరిస్థితులు ఉన్నట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి అవకాశాలు ఏర్పడతాయి, మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అదేవిధంగా సూర్యుడి యొక్క ప్రతిమకు ఎరుపు ఒత్తులతో ప్రతిరోజు పూజ చేయగలిగితే విశేషమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. మంచి గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.